జేగురుపాడు పాముల మెట్ట రైల్వే గేట్ సమస్య పరిష్కరించండి. సర్పంచ్ స్టాలిన్. కడియంమండల పరిషత్ సమావేశంలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి దృష్టికి జేగురుపాడు జగనన్న కాలనీ ప్రజల ముఖ్య సమస్య రైల్వే గేటు మూసివేతతో కొలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అందుకే లబ్ధిదారులు అక్కడ నివాసం ఉండటానికి వెనుకాడుతున్నారని గృహాలు నిర్మించుకొనున్న లబ్ధిదారులు రైల్వే గేటు వద్ద గంటల తరబడి వేచి ఉండాల్సి రావడంతో ట్రాన్స్పోర్ట్ వాహనదారులు ఎక్కువ మొత్తంలో కిరాయిలు డిమాండ్ చేయడంతో గృహ నిర్మాణాలకు ముందుకు రావడం లేదని గనుక సెంట్రల్ గవర్నమెంట్ అధికారులతో మాట్లాడి వారికి సమస్యను పరిష్కరించాలని జేగురుపాడు గ్రామ సర్పంచ్ యాదల సతీష్ చంద్ర స్టాలిన్ జగనన్న కోలని ప్రజల సమస్యను పరిష్కరించాలని కోరారు.
నుంచి మెయిన్ మీరు సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే గారు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి, ఎంపీ గారితో మాట్లాడి అది ఓపెన్ గేట్ చేస్తే అది బ్రహ్మాండంగా ఇంచుమించు నాకు తెలిసి జిల్లాలో ఎక్కడా కూడా అంత సూటబుల్ ప్లేస్ లేదు, అంత రాతి ప్రదేశం అది, ఇల్లు కట్టుకున్న వాళ్ళకి అంత సేఫ్గా ఉంది. కానీ ఏంటంటే దురదృష్టం ఎంట్రన్స్ అది క్లోజ్ అయిపోయి ఉంది. దానివల్ల ట్రాన్స్పోర్ట్ వెయ్యి రూపాయలు అయ్యేదానికి ఐదు వేలు అడుగుతున్నారు వెయిటింగ్ కోసమని. కాబట్టి తమరు ఈ ఈ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటే అక్కడ కాలనీ వాసులందరికీ కూడా మనం న్యాయం చేసినట్టు ఉంటుంది, అంత ఫుల్ఫిల్ అవుతుందండి. Thank you.
నేను నాలుగైదు రోజులు వస్తాను తమ్ముడు. పావులమెట్ట మన ఎంపీపీ గారు కూడా చెప్పారు, మన నాన్న చెప్పారు, చట్టి గారు కూడా చెప్పారు. మేము వెళ్తున్నాం చూసి రైల్వే వాళ్ళతో మనం మాట్లాడాము. కొన్ని ఎక్కడైతే ఓపెన్ గేట్లు ఉన్న చోట ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు కడుతున్నారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు కట్టాలని మన అక్కడ వాసు గారి ఇది ఉంది కదా, రోడ్డు వేసాం అక్కడ రాజోలికి వెళ్ళే రోడ్లో రెవెన్యూ కాలనీ నుంచి ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వస్తుంది. ఇది కూడా ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, గేట్ ఎలా ఉన్నా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా వస్తే బెటర్ అయింది. అది డీటెయిల్ నాకు పంపించండి, నేను ఎగ్జామ్ చేస్తాను. మళ్ళీ వస్తున్నారు. రైల్వే స్టేషన్ ఇంప్రూవ్మెంట్లో భారీ ఎత్తున స్కీమ్ తీసుకున్నాం రెండు వందల అరవై కోట్లతోటి Rajahmundry station, east railway station అవన్నీ.